Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే అక్టోబర్ మంత్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దామండి ఎంసీక్యూ ఫార్మేట్లోని. అయితే మీరు కనుక first time Balu I Q channel visit చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, అప్పుడైతే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మనం ఎన్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే చేయగలుగుతాం. మరి మీరు కనుక ఇప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే Balu IQ అని చెప్పేసి మీరు కనుక గూగుల్ ప్లే స్టోర్లో సెర్చ్ చేస్తే మీరు మన యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, దాని ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఇందులో మీకు మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా సరే దానికి రిలేటెడ్ కంటెంట్ అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. మనం రెగ్యులర్గా డిజిటల్ బోర్డు మీద వీడియోస్ చేస్తుంటాం, ఒక్కోసారి మనం ల్యాప్టాప్లో కూడా మీరు వీడియోస్ అయితే చూడొచ్చు అనమాట ఈ పీపీటీ ప్రజెంటేషన్ ద్వారా. మరి ఫస్ట్ క్వశ్చన్ కనుక మనం డిస్కస్ చేసినట్లయితే సుప్రీంకోర్టు యొక్క యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేయనున్నారు? సో ఫిఫ్టీ థర్డ్ చీఫ్ జస్టిస్గా మనకి ప్రమాణ స్వీకారం ఎవరు చేయనున్నారంట త్వరలో. చూడండి, Justice Vikram Nath, Justice J K Maheshwari, Justice M M Sundaresh and Justice Suryakant అండి. మరి జస్టిస్ సూర్యకాంత్ గారు వచ్చేసి మనకి ఫిఫ్టీ థర్డ్ చీఫ్ జస్టిస్గా అనమాట మనకి ప్రమాణ స్వీకారం చేయనున్నారండి. ఆల్మోస్ట్ మనకి తీసుకుంటే నవంబర్ ట్వంటీ ఫోర్త్కి అనమాట ప్రమాణ స్వీకారం తీసుకుంటారు. చూడండి, ఇక్కడ భారత యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గురువారం నాడు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ విషయాన్ని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు మనకి ట్విట్టర్ ద్వారా అనమాట చెప్పారంటే, మనకి ఎక్స్ ద్వారా చెప్పారనమాట. అయితే మరి జస్టిస్ సూర్యకాంత్ నవంబర్ ఇరవై నాలుగున చీఫ్ జస్టిస్గా ఉంటారండి. మరి ఎప్పటిదాకా ఉంటారంటే మనకి రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు ఉంటారనమాట. ఓకే, వాస్తవానికి తీసుకుంటే మనకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా యొక్క టెన్యూర్ తీసుకుంటే okay sixty five years retirement age అనమాట. అంటే పదవీ కాలం అంటూ ఉండదండి, కేవలం పదవి విరమణ మాత్రం ఉంటుందండి చీఫ్ జస్టిస్కి. సో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, అదే హైకోర్టులో అయితే మనకి సిక్స్టీ టూ ఇయర్స్ అనమాట మనకి ఉంటుంది. అయితే మరి జస్టిస్ ఇదివరకు తీసుకుంటే మనకి చంద్రచూడ్ గారు కూడా మనకి ఎక్కువ కాలం పనిచేయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సూర్యకాంత్ గారు అంటే ప్రజెంట్ మనకి రాబోతున్నటువంటి సూర్యకాంత్ గారు వచ్చేసి రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు పదవిలో కొనసాగుతారనమాట. మరి అలాగే ఫిఫ్టీ ఫస్ట్ చీఫ్ జస్టిస్ అయిన సంజీవ్ ఖన్నా గారు అయితే hundred and eighty three days ఉన్నారనమాట. మరి ప్రజెంట్ ఉన్నటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు అయితే మనకి hundred and ninety four days అనమాట. అంటే ప్రజెంట్ మనకి బిఆర్ గవాయ్ గారు వచ్చేసి ఫిఫ్టీ సెకండ్ చీఫ్ జస్టిస్ అండి. మరి బిఆర్ గవాయ్ గారు వచ్చేసి మనకి hundred and ninety four days అనమాట. మరి ఆయన నవంబర్ ట్వంటీ థర్డ్న పదవీ విరమణ చేస్తారండి. మరి ప్రజెంట్ మనకి నియమించబో నియమించినటువంటి సూర్యకాంత్ గారు వచ్చేసి జస్టిస్ సూర్యకాంత్ గారు వచ్చేసి హర్యానాలో హిస్సార్ అనేటటువంటి ప్రాంతంలో అనమాట నైన్టీన్ సిక్స్టీ టూ ఫిబ్రవరిలో జన్మించారంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు జడ్జి అయ్యారు. సో తర్వాత మనకి ఓకే చీఫ్ జస్టిస్ అయితే అయ్యారనమాట. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్ చీఫ్ జస్టిస్కి సంబంధించి. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క విగ్రహాన్ని ఏ దేశంలో ఏర్పాటు చేశారు? ఓకేనండి, మనకు రవీంద్రనాథ్ ఠాగూర్ చాలా ఫేమస్, అందరికీ తెలిసిన నైన్టీన్ హండ్రెడ్ థర్టీన్లో మొట్టమొదటి నోబెల్ అవార్డు గ్రహీత అనమాట భారతదేశం నుంచి. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఏషియా నుంచే మనకి మొట్టమొదటి నోబెల్ అవార్డు గ్రహీత. అలాగే మనకి జనగణ మన కూడా మనకు రచించడం జరిగిందండి నైన్టీన్ హండ్రెడ్ లెవెన్లోని. అలాగే బెంగాల్ విభజన జరిగినప్పుడు అమర్ సోనార్ బంగ్లా కూడా రచించడం జరిగిందండి. మన అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ గారిని father of Indian mass agitation అని కూడా పిలుస్తారనమాట. మరి రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క విగ్రహాన్ని ఏ దేశంలో ఏర్పాటు చేశారు? Mongolia, China, Sri Lanka and England అండి. మరి ఆన్సర్ వచ్చేసి మనకి చైనా అండి. సో మరి చూడండి, ఇక్కడ చైనాలో రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క విగ్రహ ఆవిష్కరణ అండి. ప్రముఖ చైనా శిల్పి యువాన్ జికున్ చెక్కినటువంటి నోబెల్ ఓకేనండి గ్రహీత ఓకే రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క విగ్రహాన్ని బీజింగ్లో భారత రాయబారి కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భారత రాయబారి ప్రదీప్ రావత్ మాట్లాడుతూ శతాబ్దం క్రితం చైనాలో ఠాగూర్ పర్యటించారండి. అంటే మనకి శతాబ్దం క్రితం అంటే నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్లో ఒక వంద సంవత్సరాల క్రితం పర్యటించారు. ఇరు దేశాల సంబంధాలు పరస్పర అవగాహనలో ఒక మైలురాయి అనమాట. ఎందుకంటే భారతదేశానికి చైనాకి అనమాట ఎక్స్టర్నల్ అఫైర్స్లో ఒక మైల్ స్టోన్గా చెప్పొచ్చు అనమాట ఆ పర్యటన అనేది. సార్వత్రిక మానవతావాదంపై ఆయన సందేశం, జీజిమో లియాంగ్ కిచే వంటి చైనా పండితులతో ఆయనకు ఉన్నటువంటి స్నేహం అనేది రెండు దేశాలకి స్ఫూర్తిస్తుందని చెప్పేసి అయినా చెప్పడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సముద్ర గర్భ సమాచారం. సముద్ర గర్భం అంటే అర్థం ఏంటి? సముద్రం యొక్క అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటిది అనమాట. సో ఆ సమాచారాన్ని మదించి వెలికి తీసేందుకు దేశీయంగా రూపకల్పన చేసిన నౌకను నవంబర్ ఆరో తేదీన ప్రారంభిస్తారంటే దీని పేరేంటి? ఓకేనండి, మనకు నవంబర్ సిక్స్త్న చూడండి. An indigenously designed ship to scan and retrieve the information from the sea bed will be launched on November sixth అండి. The name of the ship ఏంటి అంటే మనకి ఆప్షన్స్ అండి I N S Ikshvaku, I N S Nirdeshak, I N S Sandhayak and I N S Nistar అనమాట. ఇది వచ్చేసి మనకి ఐఎన్ఎస్ ఇక్ష్వాకు అండి. ఓకేనా? చూడండి, ఇక్కడ సముద్ర గర్భ సమాచారాన్ని మదించి వెలికి తీసి రూపొందించినటువంటి ఇక్ష్వాకు నౌకను నావికా స్థావరంలో వచ్చే నెల ఆరో తేదీన అనమాట ఆవిష్కరిస్తున్నట్లు మనకి డిఫెన్స్ శాఖ చెప్పింది. ఈ ప్రారంభ కార్యక్రమానికి మనకి ప్రజెంట్ ఎవరైతే నౌకా దళ ప్రధాన అధికారి ఉన్నారో దినేష్ కే త్రిపాఠి గారు అనమాట అధ్యక్షత వహిస్తారు. అలాగే సముద్రం మరియు జలవనరులకు సంబంధించిన సమాచార సేకరణలో భారతదేశం సాధించిన పురోగతి, అలాగే దేశీయ సాంకేతిక పరిజ్ఞాన పురోభివృద్ధిలో ఇది ఒక మైలురాయి అని చెప్పేసి కూడా మనకు ప్రకటించడం జరిగింది. ఇక్ష్వాకు ఈ తరహాలో భారత దేశీయంగా నిర్మించిన మూడవ నౌక అనమాట ఇది యాక్చువల్లీ. మరి అధునాతన సాంకేతిక వేదికల నిర్మాణం పట్ల నౌకాదళ నిబద్ధతకు దిన నిదర్శనం అని చెప్పేసి అంటే మనకేంటంటే మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించి ఓకే ఇలాంటి వాటిని నిర్మించడంలో ఇది ఒక మచ్చు తొనక, ఎందుకంటే థర్డ్ వన్ అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ ఐఎన్ఎస్ ఇక్ష్వాకు సంబంధించి. నెక్స్ట్ అంటే భారత రాజ్యాంగం సాక్షిగా ఇటీవల వివాహం జరిగిన రాష్ట్రం. ఇటీవల ఒక రాష్ట్రంలో అనమాట ఒక దంపతులు ఓకే రాజ్యాంగం సాక్షిగా పెళ్లి చేసుకున్నారండి. ఏ స్టేట్లో జరిగింది ఇది? హర్యానా, హిమాచల్ ప్రదేశ్, వెస్ట్ బెంగాల్ అండ్ మహారాష్ట్ర అండి. మరి ఆన్సర్ వచ్చేసి మనకి ఓకే మనకు వచ్చేసి హిమాచల్ ప్రదేశ్ అనమాట. మరి హిమాచల్ ప్రదేశ్లో సిర్మోర్ అనేటటువంటి డిస్ట్రిక్ట్ చెందినటువంటి ఇద్దరు సోదరుల వివాహం, ఓకేనండి. అంటే ఇద్దరు బ్రదర్స్ కూడా ఏంటంటే వాళ్ళు చేసుకున్నటువంటి మ్యారేజెస్ అనేవి మంత్రాలు మేళతాళాలు లాంటివి ఏం లేకుండా కేవలం రాజ్యాంగం సాక్షిగా ఓకే పెళ్ళైతే చేసుకున్నారనమాట. అంబేద్కర్ గారి స్ఫూర్తితో మేము ఇలా చేశాము అని చెప్పేసి కలోక్ గ్రామానికి సునీల్ కుమార్, వినోద్ కుమార్ తెలిపారనమాట. యాక్చువల్లీ వివాహ సందర్భంగా నూతన వధూవరులు రాజ్యాంగంలో సమానత్వం, మానవత్వం ఆధారంగా కలిసి జీవిస్తామని ప్రమాణం చేశారనమాట. ఈ వివాహానికి చాలామంది అటెండ్ అయ్యారండి. చూడండి, రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం సాక్షిగా ఓకేనండి మ్యారేజ్ జరిగినటువంటి స్టేట్ వచ్చేసి మనకి హిమాచల్ ప్రదేశ్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. మరి భారత రాజ్యాంగం మనకు అమల్లోకి వచ్చినటువంటి తేదీ నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు అనమాట. అలాగే ఈ నెల నవంబర్ నెల కాబట్టి ఇది మనకి nineteen hundred forty nine November ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని మనకి ఓకే రాజ్యాంగ పరిషత్తులో ఆమోదించినటువంటి తేదీ అనమాట. యాక్చువల్లీ అమల్లోకి వచ్చిన తేదీ అయితే జనవరి ఇరవై ఆరు, ఆమోదించిన తేదీ నవంబర్ ఇరవై ఆరు అండి. అందుకే మనం ట్వంటీ సిక్స్త్ నవంబర్ని నేషనల్ లా డేగా కూడా మనం జరుపుకుంటాం. నెక్స్ట్ చూడండి, మా సునీల్ అమృత్ అనేటటువంటి రచయిత రచించిన the burning earth and environmental history of last five hundred years అనే పుస్తకం ఓకే ఏ అవార్డుని గెలుచుకుందంట రీసెంట్గా. చూడండి, the burning earth and environmental history of last five hundred years Nobel literature, Booker prize, కేంద్ర సాహిత్య academy, none of the above అంటే మనకి బుక్కర్ అవార్డు అనేది గెలుచుకుందనమాట. Actually the book the burning earth and environmental history of last five hundred years by Sunil Amrith won which of the following award అంటే మనకి బుక్కర్ అవార్డు గెలుచుకుందనమాట. చూడండి, ఇక్కడ భారత సంతతి చరిత్రకారుడికి వచ్చింది అవార్డు. అతని పేరేంటి మనకి సునీల్ అమృత్ అండి. ఈయన ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఏజ్ అనమాట. ఈయన రచించిన పుస్తకం the burning earth and environmental history of last five hundred years అండి. ఈ పుస్తకం ఏడాది ఈ ఏడాదికి బ్రిటిష్ అకాడమీ వాళ్ళు ఇచ్చేటటువంటి బుక్కర్ ప్రైజ్ గెలుచుకుందనమాట. యాక్చువల్లీ ఓకేనండి, బుక్ ప్రైజ్ గెలుచుకుందనమాట. మరి ఓకే బుక్ ప్రైజ్ అనమాట. చూడండి, ఇక్కడ మనం తీసుకుంటే ఈ పురస్కారంలో భాగంగా ఏటా ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి నాన్ ఫిక్షన్ రచనల్లో ఓకేనండి పుస్తకం నాన్ ఫిక్షన్ అంటే ఏంటి, ఫిక్షన్ అంటే ఏంటంటే కల్పిత రచనలు అనమాట. నాన్ ఫిక్షన్ అంటే ఏంటంటే అంటే కొంచెం మనకి బయోపిక్స్ లాంటివి అనమాట యాక్చువల్లీ. అలాగే మనకి ఆల్రెడీ జరిగిన వాటి ఆధారంగా రాసిన పుస్తకాలు. మరి దీనికి దాదాపు ఇరవై ఐదు వేల పౌండ్లు ఇస్తారండి దీనికి అమౌంట్ అనమాట. కెన్యాలో జన్మించినటువంటి ఈయన అమృత్ అమెరికాలో ఏల్ విశ్వవిద్యాలయంలో చరిత్ర సంబంధించినటువంటి ప్రొఫెసర్గా ఉన్నారనమాట. ఆయన పేరెంట్స్ వచ్చేసి సౌత్ ఇండియాకి చెందిన వాళ్ళు అనమాట. మరి ఈయన పెరగడం కూడా సింగపూర్లో పెరిగారండి. చదవడం వచ్చేసి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి ఈయన ఓకే గ్రాడ్యుయేట్ అయ్యారు. వాతావరణ సంక్షోభం నేపథ్యంలో రచించినటువంటి రచన దీన్ని ఖచ్చితంగా చదవాల్సిన పుస్తకంగా చెప్పారనమాట. అంటే ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రజెంట్ వచ్చేసి ఉన్నటువంటి ఎన్విరాన్మెంటల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి కూడా చాలా యాప్ట్గా ఉంది ఈ పుస్తకం కాబట్టి ఎవ్రీబడి should read అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. సో మరి ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, సునాయే తకాయిచి ఇటీవల ఏ దేశం యొక్క తొలి మహిళా ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారంట. సో మనం ఈ నేమ్ చూసి ఆల్మోస్ట్ మీరు గెస్ చేయొచ్చండి. చూడండి, Sanae Takaichi was recently elected as the first female prime minister which of the following country.
Thailand, Japan, Australia and Singapore అండి. జపాన్ దేశానికండి యాక్చువల్లీ. ఓకేనా? చూడండి, ఈ ఈమె థర్డ్ అటెంప్ట్లో అనమాట Prime Minister అయ్యారండి. పురుషాధిక్య రాజకీయాలకు ప్రసిద్ధిగాంచిన జపాన్ దేశానికి మొట్టమొదటిసారిగా ఒక మహిళా ప్రధానమంత్రి ఎన్నికయ్యారు. లిబరల్ డెమోక్రటిక్ పార్టీకి చెందినటువంటి ఈమె, అంటే ఆ political party liberal democratic, sixty four అనమాట ఈవిడికి ఏజ్. జపాన్ యొక్క ఫస్ట్ ఉమెన్ Prime Minister అయ్యారనమాట. అయితే బ్రిటిష్ యొక్క మాజీ ప్రధానమంత్రి మార్గరెట్ థాచర్ ఎవరైతే ఉన్నారో ఆమెకి అనమాట ఈమె వీరాభిమానండి. మరి అందరికీ తెలిసిన ఈమె వచ్చేసి తకాయిచి వచ్చేసి జపాన్ పాలిటిక్స్లో ఉక్కు మహిళగా పేరు పొందారండి. ప్రధానమంత్రికి ఎన్నిక కావడానికి ఆమె చేసిన మూడో ప్రయత్నం సఫలం కావడం గమనార్హం. ఇది మీకు తెలిసిందే. మరి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జపాన్ Prime Minister కి ఎన్నికైన ఫోర్త్ పర్సన్ అనమాట. ఎందుకంటే వాళ్ళు మారుతూ ఉన్నారనమాట యాక్చువల్లీ. ఓకే, సో మన మన Prime Minister of India కూడా ఆమెకి అభినందనలు చెప్పారండి. తకాయిచికి భారత ప్రధానమంత్రి హార్దిక అభినందనలు తెలియజేశారు. ఆమె ఎన్నికతో భారత్ జపాన్ మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత బలోపేతం అవుతున్నట్లు ఆశించారు. ఎందుకంటే మనకి బయలేటరల్ రిలేషన్స్ ఉంటాయి కదా చాలా దేశాలతో, అలా అనమాట. ఇటీవల ఏ కరేబియన్ దేశంలో భారీ రామాలయ నిర్మాణానికి కసరత్తు జరుగుతుంది? ఓకేనండి, మనకి రాముడి యొక్క ఆలయం ఏదైతే మనకి రామాలయం ఉంటుందో ఆ రామాలయాన్ని కన్స్ట్రక్షన్ అనేది మనకి ఒక దేశం కన్స్ట్రక్షన్ చేస్తుంది, అది కూడా కరేబియన్ దేశం అనమాట. మరి ఏ దేశం? Trinidad and Tobago, Guyana, Dominica and Canada అండి. ట్రినిడాడ్ అండ్ టొబాగో అనమాట. ఓకేనండి, ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశంలో అనమాట రామాలయానికి సంబంధించినటువంటి ఇది జరుగుతుంది. సో మరి ట్రినిడాడ్ అండ్ టొబాగోలో భారీ రామాలయ నిర్మాణం అండి. కరేబియన్ దేశమైనటువంటి ట్రినిడాడ్ అండ్ టొబాగో రాజధాని పోర్ట్ ఆఫ్ స్పెయిన్లో భారీ రామాలయ నిర్మాణానికి కసరత్తు జరుగుతుంది. అయితే ఆ దేశం యొక్క పాపులేషన్ సాధారణంగా ఎంతంటే మనకి జనాభా ప్రజెంట్ ఫోర్టీన్ ల్యాక్స్ ఉన్నారండి. అందులో ఫార్టీ టూ పర్సెంటేజ్ మెంబర్స్ అనమాట భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు. ఓకే, సో మరి నైన్టీన్త్ సెంచరీలో ఒప్పంద కార్మికులు, ఓకేనండి, మనకి పెద్ద సంఖ్యలో ఓకే ఉత్తరప్రదేశ్, బీహార్ నుంచి చాలామంది వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోవడం జరిగిందండి నైన్టీన్త్ సెంచరీలోని. ఆ దేశ ప్రధానమంత్రి కమలా ప్రసాద్ బిసెసర్ కూడా భారతీయ మూలాల్లో ఉన్న వ్యక్తి. కరేబియన్ ప్రాంతంలో హిందూ ఆధ్యాత్మిక కేంద్రంగా అలాగే సాంస్కృతిక నిలయంగా ఓకేనా మనకి దేశాన్ని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంలో భాగంగానే ఓకే ఈ రామాలయం యొక్క నిర్మాణాన్ని చేపడుతున్నట్లు అక్కడ ప్రభుత్వం చెప్పిందనమాట. మరి ఈ ఏడాది మే నెలలో అయోధ్యలో రామాలయంలో బాలరాముడి యొక్క ప్రతిమను పోలిన విగ్రహాన్ని కూడా అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ దేశంలో అయోధ్య నగరం నిర్మించాలన్న ప్రతిపాదనను అమెరికాలో ఉన్నటువంటి ప్రేమ్ భండారి ఓకేనండి ట్రినిడాడ్ ముందు ఉంచారనమాట. ఆయన న్యూయార్క్లో ఓవర్సీస్ ఫ్రెండ్స్ ఆఫ్ రామ్ మందిర్ యొక్క వ్యవస్థాపకులు. ఉత్తరప్రదేశ్లో అయోధ్యకు రాలేని ఉత్తర అమెరికా వాసులకు అనమాట ట్రినిడాడ్ అండ్ టొబాగో నిర్మించే రామాలయం అందుబాటులో ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్, ఇది కూడా మనకి ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉందన్నమాట. ఓకేనండి. So these are the questions అండి. లేటెస్ట్గా మనకి న్యూస్లోకి వచ్చినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నేను మీకు ఎంసీక్యూ ఫార్మేట్లో బైలింగ్వల్ ఇచ్చాను మీకు టోటల్ డేటా. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన Balu IQ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే డెఫినెట్గా మీకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా ఒక ఎక్స్ట్రాడినరీ కంటెంట్ అయితే ఇవ్వడం జరిగింది. హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీ కానీ, ఏ సబ్జెక్ట్ అయినా మీరు సింపుల్ వేలో అండర్స్టాండ్ చేసుకునే విధంగా మీకు లెక్చర్స్ అయితే ఉంటాయి. అన్ని డిజిటల్ బోర్డు మీద ఉంటాయండి. So this is the video for now and next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.